Hi friends, Vijayawada అమ్మవారి దర్శనం అయిన తర్వాత ఉండవల్లి గుహలకు వచ్చామండి. ఇక్కడ టికెట్ ట్వంటీ ఫైవ్ అని రాసి ఉంది. టికెట్ తీసుకొని లోపలికి బయలుదేరాము. టికెట్ తీసుకుంటేనే లోపలికి ఎంట్రీ ఉంటుందండి, లేదంటే బయటే కూర్చోబెడతారు. ఎంట్రన్స్లోనే ఒక చిన్న పార్క్ ఉందండి. చాలా అంటే చాలా బాగుందండి. చూడండి ఫ్రెండ్స్, పార్క్ అయితే ఎంత బాగుందో చూడండి. ఇక్కడ దీని గురించి రాశారండి. ఇది క్రీస్తు శకం ఆరు ఏడు శతాబ్దాల కాలం నాటిది. ఇందులో Anantha Padmanabhaswamy ఆలయం కూడా ఉందని చెప్తున్నారు పెద్దలు. చూద్దాం రండి ఫ్రెండ్స్, లోపలికి వెళ్ళి అక్కడ ఏమేమి ఉన్నాయో చూద్దాం రండి. ఇక్కడ ఇంగ్లీష్లోను తెలుగులోను రెండింటిలోనూ రాశారు. అందరూ చదువుకునేడానికి వీలుగా ఉండేలాగా రాశారనమాట. మొత్తానికి ఎంతో కష్టపడి ఉండవల్లి గుహల దగ్గరికి వచ్చామండోయ్. ఇది చాలా పురాతనమైనదని తెలుస్తుంది ఇక్కడ పరిస్థితిని చూడగానే.
ఈడ జరిగే ప్రోగ్రాంలో క్లారిటీ ఉండదు నీకొక్కడికే.
ఇప్పుడు లోపలికి వెళ్ళి పైనుండి చూద్దాం రండి. మీరు కూడా చూడండి, ఇక్కడ అంతా రాయితో చెక్కబడిన స్తంభాలున్నాయి. ఇప్పుడు మనం పైనుంచి వ్యూ మొత్తం ఒకసారి చూద్దాం రండి ఫ్రెండ్స్, ఎలా ఉందో. చూసారు కదా ఫ్రెండ్స్, వ్యూ అయితే ఎంత బాగుందో. పైనుంచి ఒకసారి వ్యూ మొత్తం చూసారు కదా. చిన్న ఇరుకైన మెట్ల మార్గం ద్వారా పై అంతస్తుకు వెళ్తున్నాము. ఇదే ఫ్లోర్లో Anantha Padmanabhaswamy వారు ఉన్నారట. చూద్దాం. వామ్మో, భయంకరంగా ఉంది. ఇక్కడ గణేశుని విగ్రహాన్ని మనం చూడవచ్చు. ఇక్కడ గోడలకి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు, ఇక్కడ ఎవరో కృష్ణుడు అనుకుంటా, ఇక్కడ ఆంజనేయుడు, ఇక్కడ అమ్మవారి శిలా విగ్రహాలున్నాయి. ఈ విధంగా అనేక శిల్పాలను గోడలలో చెక్కినారు. అద్భుతం కదండి.
ఇలాగే ఇంకా కొంచెం ముందుకు వచ్చిన తర్వాత అంతా భయంకరంగా ఉంది. కానీ ఇక్కడ ప్రతి స్తంభానికి ఏదో ఒక విగ్రహాన్ని మనం చూడవచ్చు. అన్నిటినీ చూసుకుంటూ చివరికి Anatha Padmanabhaswamy వారు ఉండే ప్రదేశానికి వచ్చాము. ఎంత పెద్దగా ఉన్నారో స్వామివారు. ఒకసారి చూడండి ఫ్రెండ్స్, ఎంత పెద్దగా ఉన్నారో, ఎంత అందంగా ఉన్నారో. స్వామివారు ఉండే గదిలో కూడా మునులు ఇంకా అనేక మంది ఋషులను కూడా మనం గమనించవచ్చు. చాలా అద్భుతంగా ఉంది. స్వామివారు ఉన్న ప్రదేశం నుండి బయటకు వచ్చి చూస్తే ఇక్కడ వ్యూ చాలా అంటే చాలా బాగుందండి. చూసారు కదా ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం. ఇట్లు మీ Shiva. Thank you friends, thank you for watching my video. మీ యొక్క పెద్ద మనసు చేసుకొని ఒక చిన్న లైక్ కొట్టేయండి friends. Thank you, thank you so much అండి.